నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇక్కడ రావడం జరిగింది అవనిగడ్డ నియోజకవర్గం నుంచి. అలాగే ఈ మహానాడు కార్యక్రమం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జన్మదిన రోజున జరుపుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో ఈ ఆనవాయితీ ప్రకారం అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఈసారి అనేక వాహన సౌకర్యాలు ఎన్ని కల్పించి కార్యకర్తలకి చాలామంది రావడానికి ఉత్సుకత చూపించారు. సో వాళ్ళ కోరిక మేరకు మేము బస్సులు, కార్లు ఏర్పాటు చేయడం జరిగింది. అనేక ఇంకా ఇంకా బస్సులు అవైలబుల్ లేక ఇంకా కొంతమంది కార్యకర్తలు ఆగిపోవాల్సి వచ్చింది. సో అలాగే మన కోడూరు మండలం నుంచి ఒక కార్యకర్త సైకిల్ మీద ఇక్కడ దాకా రావటం జరుగుతుంది. సో రావటం ఆయన సో అవనిగడ్డ మండలంలో తెలుగుదేశం పార్టీ ఎంత గట్టిగా ఉందనేది ఇటువంటి ఉదంతాలు ఎంతమంది కార్యకర్తలు చూసిన తర్వాత మీకు ఇంతమంది కార్యకర్తలు చూసిన తర్వాత మీకు ఎంతమంది కార్యకర్తలు చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో ఈ అవనిగడ్డ నియోజకవర్గం అనేది కార్యకర్తల్లో ఒక రకమైన డౌట్ఫుల్నెస్, ఒక రకమైన ఎందుకంటే ఇది గత ఎన్నికల ప్రకారం మన అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈ సీటు జనసేనకి ఇవ్వడం జరిగింది. సో దాంతో తెలుగుదేశం కార్యకర్తలు కొంతమంది సందిగ్ధతతో ఒక రకమైన నిర్లిప్తతో కూడా ఉన్నారు. కానీ వాళ్ళందరికీ ఒక రకమైన మన ప్రయత్నం ఏంటంటే, నా ప్రయత్నం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా నిలవడం, అంతకుమించి వేరే ఉద్దేశాలు ఏమీ లేవు. సో ఈ కార్యకర్తలకు అండగా నిలిచినంత వరకు వాళ్ళు పార్టీ ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వడానికి కావాల్సిన సౌకర్యాలు, పార్టీ ప్రోగ్రామ్స్ చేయడం, ఇటువంటి దాని మీదే నా ఫోకస్ అనేది ఉంటుంది. సో ఇంకా ముందు కూడా ఈ తెలుగుదేశం పార్టీ ఏ ప్రోగ్రాములు చేసినా కానీ, కార్యకర్తలకు కానీ ప్రోగ్రాములు కానీ నేను అండగా ఉంటానని చెప్తున్నాను. సెలవు తీసుకుంటాను.